అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్తో యువతకు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగ్రవాల్ తెలిపారు. తంగళపల్లి మండలం మండేపల్లిలోని ఏటీసీ కేంద్రాన్ని మంగళవారం పరిశీలించారు. ఏటీసీలోని సిఎస్సి మ్యాచింగ్ టెక్నీషియన్, అలాగే engineering design technician, industrial robotics and digital manufacturing process control and automation technician, mechanic electrical vehicle, virtual analysis and designer FEM కోర్సులోని భాగంగా వివిధ యంత్రాలపై శిక్షణ పొందుతున్నటువంటి విద్యార్థులతో మాట్లాడారు. ఎక్కడి నుంచి వస్తున్నారు, విద్యా బోధన, ప్రాక్టికల్ అంశాలపై పలు ప్రశ్నలు అడిగి వివరాలు తెలుసుకున్నారు. మొత్తం ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారని ప్రిన్సిపల్ను అడగ్గా 172 మంది విద్యార్థులకు గాను 166 మంది చదువుతున్నారని ఇన్ఛార్జ్ కలెక్టర్ దృష్టికి ప్రిన్సిపల్ తీసుకుని వెళ్లారు. వివిధ కోర్సుల ల్యాబ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగ్రవాల్ మాట్లాడుతూ యువత ఏటీసీ సెంటర్లు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. తరగతులకు వచ్చే విద్యార్థులు ప్రతి అంశాన్ని లోతుగా తెలుసుకోవాలని, ప్రాక్టికల్ను కూడా నిత్యం సాధన చేయాలని సూచించారు. ఈ దశలో నేర్చుకున్నటువంటి అంశాలు ఉద్యోగానికి, వృత్తి జీవితంలో ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. ప్రతి నిమిషం కూడా విలువైనదని తరగతులను వినియోగించుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని ఐటీఐ కళాశాల ప్రిన్సిపల్ కవిత, తహసీల్దార్ జయంత్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.